హాయ్ ఫ్రెండ్స్, ఇది మనకి వైరస్ కిల్ చేసేది అనమాట. ఇది శానిటైజర్ టైపు, ఫార్మలిను ఇట్లా, ఇది ఫార్మలిన్ డబ్బు అనమాట. ఇవన్నీ వైరస్ కిల్ చేసుకోవడానికి ఈ RH five అనమాట. మామూలుగా అయితే నేను ఎప్పుడు బీ నైన్ జీరో ఫోర్ వాడతాను, కానీ ఇప్పుడు ఇది వాడుతున్నా. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు మనకి కోళ్ళు అయితే ఇప్పుడు చూపించిన RH five కొడుతున్నాను అనమాట కోళ్ళకి. మనం తయాన్ పంప్ ఆన్ చేసుకొని ఇప్పుడు రన్నింగ్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇది ఇక్కడ చిన్న బుడగ ఉంటుంది కదా, ఆ బుడగనని లైట్గా ఎక్సలేటరు కోళ్ళకు కొడతా అనమాట. పైన క్లింకర్లు అయితే రన్నింగ్లోనే ఉన్నాయి. ఇవన్నీ తెలియని వాళ్ళేమో కోడి ఊరకనే పెరిగిపోద్ది అన్నట్టు మాట్లాడుతున్నారు. ఏదేమైనా మనకి మన బాధలు మనకు తెలుస్తుంది కదా, చేసేవాడికి తెలుస్తుంది ఏంది ఏందని. మా బాధలు, ఈ కోళ్ళకు సంబంధించిన బాధలన్నీ కూడా ఏ రకంగా ఉంటాయి అంటే ఈ రకంగా ఉంటాయి. కానీ ఈ తెలియని వాళ్ళు కోళ్ళు తినొద్దు, ఇంజక్షన్లు వేసి పెంచితే ఈ బాధ ఎందుకు? ఇప్పుడు వీటన్నిటికి నీళ్లు కొట్టాలి నేను. చూస్తూ ఉండండి, ఈ ఎండలో భారీగా వస్తున్నాయి. ఇదేంటంటే మనకి దీనివలన కొంచెం కూలింగ్ ప్లస్ కోడికి ఏ వైరస్ రాకుండా ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి ఇప్పుడు మనకి ముప్పై మూడు రోజులు ఒక ట్యాంక్ కోళ్ళు పెరుగుతున్న కొద్దిగా మనకి నీళ్లు కూడా పెరుగుతాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను ఒకసారే కొడుతున్నా ముందు నీళ్ళు వచ్చేసి. అంటే వైరస్ దీంట్లో కూడా మళ్ళీ ఏం ఆలోచించమాకండి, ఇది ఏమీ లేదు. ఓన్లీ ఈ ఎండకి కోడి ఇబ్బంది లేకుండా ఉండటం కోసమను వైరస్ అనేది ఏది కూడా అంటే బర్డ్ ఫ్లూ అనే కాదు, వేరే ఇంకా ఉంటుంటాయి కదా చిన్న చిన్న వైరస్లు, వాతావరణాన్ని బట్టి కూడా ఇదవుతూ ఉంటాయి కోళ్ళు. వాటన్నిటి నుంచి కూడా ఈ మనకి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం కోడి బాగా పెరుగుద్ది, జలుబులు ఉన్నా కూడా కొంచెం క్లియర్ అయిద్ది అనమాట కోళ్ళకి ఈ దీనివలన.
రోజు ఒక ట్యాంకి కొడతా ఇది. మామూలుగా అయితే నెక్స్ట్ బ్యాచ్లు వేసేటప్పటికైతే మనకి ఇంకా మామూలుగా పదిన్నర పదకొండింటి కాడ నుంచే నీళ్లు కొడితేనే కోడి, లేదంటే మోటాలిటీ వస్తుంది. ఇవన్నీ తెలియకుండా ఏదో వాళ్ళ అమ్మ నాన్న సంపాదిస్తే వాళ్ళు అసలు కోడి గురించి తెలియని వాళ్ళు కూడా పెడతారు కామెంట్లు. ఇంజక్షన్ చేస్తే ఈ బాధలు ఎందుకు? చూసారుగా మేత మొత్తం అయిపోయింది. ఎంత మేపితే అంత తొందరగా బరువులు వస్తాయి అన్నమాట కోళ్ళు. ప్రశాంతంగా ఉంటుంది ఇప్పుడు వీటికి. ఏసీ పెట్టించినట్టు ఉంటుంది కాసేపు. బాగా ఎండ పెరిగితే ఇంకెక్కువ గంటకు ఒకసారి కొట్టాల. ఇంత కష్టపడి మేము కోళ్ళు పెంచుతుంటే పాపం మా మీద ఈ మీడియా వాడు మా మీద ఎందుకు కక్ష నాకు అర్థం కావట్లా. ఇరవై ఏళ్ళు లాస్ వచ్చింది ఇప్పుడు ఆ మీడియా వాడు చేసిన పనికి. చూసారా ఫ్రెండ్స్ మా కష్టాలు మా బాధలు. ఏం చదువుకోలేదు పెద్దగా, ఈ టెన్త్ క్లాసులు చేసి పనులు చేయాలంటే ఇబ్బంది. ఈ ఎండకు పోయే పని లేకుండా జాయిగా ఈ కోళ్ళు పెంచుకుందామని చూస్తుంటే వీటిల్లో కూడా అనేకమైన ఇబ్బందులు. అసలైనా రూపాయి సంపాదించాలంటే ఇబ్బందులు లేకుండా ఏడ నుంచి వస్తుంది? ఓకనే రూపాయి వస్తే ప్రతి ఓడు బిజినెస్ చేస్తాడు. ఏది ఊరకే రాదు, కష్టానికి తగ్గ ఫలితం. ఎతకటమే మనం, మన పని మనం చేయాలి. ఆ పనిలో దేవుడు దేవుళ్ళు ఉండాలి. కానీ చేసినోడు కల్లా పని చేసినోడు కల్లా డబ్బులు మిగిలితే ఉపయోగం ఏముంది? కొంతమంది కొన్ని కొన్ని డిబేట్లలో ఈ దేవుడు అక్కడే అయినప్పుడు అందరినీ సమానంగా పుట్టించవచ్చు కదా, ఒకరిని డబ్బులు ఉన్నట్టు ఒకరు డబ్బులు లేనట్టు ఎందుకు సృష్టించాడు దేవుడు, అందరినీ సమానంగా ఎందుకు చేయలేదు అంటాడు. నేనంటాను అందరు సమానంగా ఎలా చేస్తాడు? ఇప్పుడు ఒక పని చేస్తున్నాం, మన చేతిలో కంకర రాళ్ళు ఒక పది రాళ్ళు తీసుకొని ఆ పది రాళ్ళు ఇసిరేస్తే ఒక్కొక్క రాయి ఒక్కొక్క చోట పడిద్ది. అరే మన చేతితో వేసే రాయే మనం సక్రంగా వేయట్లా, దేవుడు అందరిని సక్రంగా చేసాడు. మన ఆలోచనలు బట్టి మన రాత అనుకోవటమే, ఇంకా మన ఆలోచనల వల్ల కూడా కొన్ని కొన్ని మనం కోల్పోతుంటాం. ఇది తెలియక చాలామంది ఆ దేవుడు నన్ను ఎలా ఎందుకు చేశాడు, దేవుడు సక్రంగానే చేశాడు కదా. మన బుద్ధులు మన తల్లిదండ్రులు చేసిన పాపాలు ఉంటాయి కదా కర్మఫలాలని. ఏదేమైనా నా కష్టాన్ని దీవించాలి, మీ అందరు ఆశీస్సులు ఉండాలి. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటికే ఈ సంవత్సరంలో అనంగా రూపాయి తిన్నదే లేదు నేను. మీ దేవుళ్ళ నుండి సపోర్ట్ చేయండి. నా ఛానల్ కూడా మానిటైజేషన్ అవ్వాలి. ఏదైనా కష్టపడుతున్నా కానీ కష్టానికి తగ్గ ఫలితం అయితే రావట్లేదు. ఈ రకంగా ప్రతిరోజు మా పని అయితే ఉంటుంది. ఇంకా చూశారుగా కోళ్ళు ఎలా ఉన్నాయో.
జాయిగా ఉంటాయి ఇప్పుడు హాయిగా. ఎందుకంటే కొద్దిగా ఎండలు ఎక్కువ కాస్తున్నాయి అన్నమాట. ఎండ నుంచి ప్లస్ వైరస్ నుంచి కాపాడుకోవటం కోసమే ఈ యొక్క ఈ నీళ్లు కొట్టడం కానివ్వండి, శానిటైజర్ కానివ్వండి, ఏదైనా మనం ఓకనే కోడి అయితే పెరగదు. చాలామంది నాకు ఫోన్ చేస్తుంటారు, ఓకే కోడి అయితే పెరగదు, కష్టపడాలి, పెంచాలి, వాటికి తగ్గ మేత ఇస్తూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, చూశారుగా కోళ్ళన్నీ ఎలా ఉన్నాయో. <laughs> వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్యాచ్లోనన్నా నాకు ఎక్కువ మిగలకపోయినా బాధ లేదు, కానీ మొన్న పోయిన మొన్న లాస్ వచ్చిన ఇరవై వేలు మిగలాలని మీ అందరూ జస్ట్ ఒక లైక్ చేసి దీవించండి. చికెన్ ప్రైస్ ఎప్పుడు ఇంక్రీజ్ అవుతుందన్న? చికెన్ ప్రైస్ <laughs> చికెన్ ఆల్రెడీ ఈరోజు హైదరాబాద్ పది రూపాయలు వేశారు. పర్లా ఇప్పుడిప్పుడే కొంచెం రేజ్ అవుతుంది మార్కెట్. అది మన కోసమని చెప్పలేము, అలాగని కోళ్ళు లేవని అని చెప్పలేను. మొత్తానికైతే కొంచెం రేటు పెరుగుతుంది మరి ప్రజెంట్. చూద్దాం మనం కూడా, నేను మీలాగే ఇప్పుడు ఫుల్ కూలింగ్ దిగుతూ ఉంటుంది అనమాట ఇక. ఓకే, వీటిలో కొన్ని ఉన్నాయి, సాయంత్రం అయిపోతాయి ఇవి. పాపం ఏముంది బ్యా మొత్తం తిరిగి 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 ఈ కొన్నే ఉన్నాయి. ఒక్కోటి మూడు కేజీలు కూడా ఉంది ఆ పుంజు, అది కనిపించేది మూడు కేజీలున్నర. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏంటి విశేషాలు? మా బాధలు అయితే మరీ అసలు చెప్పుకోలేనంతగా ఉన్నాయి పౌల్ట్రీ ఫామ్లో. వాటికి కూడా కాసిన కొడదాం ఈలోపు ట్యాంక్ దించేసి. కనీసం వీడియో తీసేవాళ్ళు కూడా లేరు నాకు. ఇది ట్యాప్ అనమాట.
ఎండ చూడండి ఎలా మిడిసి పడుతుందో. ఈ ఎండ కోళ్ళన్నీ కూడా బాగా ఇబ్బంది పడుతున్నాయి చూసారుగా. ఇప్పుడు ఈ షెడ్ ఎత్తిపోయడంతోనే మళ్ళీ వెంటనే బ్యాచ్ చేస్తా, అసలే ఆగే ప్రసక్తే లేదు. అది లాస్ వచ్చేది ఇంకోటి ఇంకోటి ఏది జరిగినా మనమైతే మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో ఒకటి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో తీయేది కావట్లేదు. కుందేళ్ళు చూడండి, ఈ లోపు కుందేళ్ళు అవి చూడండి ఎలా తోడుతున్నాయి కుందేళ్ళు. <laughs> జాయిగా పడుకుని అయ్యి.
చూసారా గుంటలు ఎలా పెడుతున్నాయి, అసలే గోతులు తవ్వుతున్నాయి. ఈ మట్టి అంతా ఇవి లాగినాయి ఫారంలో. ఇదంతా ఏడబడితే ఆడ గుంటలు పెట్టేయటం. ఇప్పుడు అది ప్రెగ్నెంట్ అనమాట, తెల్ల కుందేలు. Thank you. అయితే చికెన్ రేటు కూడా పెరుగుతుంది, నాకు తెలిసి రేపు రెండు వందలు అయ్యిద్ది చికెన్ రేటు. చికెన్ రేట్ వచ్చి రేపు రెండు వందలు. కోడి రేట్ వచ్చేసి హైదరాబాద్ వచ్చేసి రేపు వంద రూపాయలు, తొంభై ఐదు రూపాయలు అవుతుంది. మంది వచ్చేసి విజయవాడ వచ్చేసి వంద రూపాయలు అవుద్ది. మొత్తానికి వాడు కోడి పిల్లల రేటు కోసం పెంచుకుంటుండో తెలియదు, రైతులు ఇబ్బంది పడుతున్నారని చేస్తుండో తెలియదు. <laughs> అది చూడండి, ఇప్పుడు చెక్కట్లు అయ్యి సరిగా క్యూట్ క్యూట్ ర్యాబిట్స్ అనమాట.
మొత్తానికి అక్కడ బ్రోడర్ దాని పని అయిపోయిన తర్వాత బ్రోడర్ను పై పైకి తగిలిచ్చా. ఇది వచ్చేసి సీసీ కెమెరాల బాక్స్ అనమాట. అది వచ్చేసి రోటరు. మనం నెలకు ఒకసారి రీఛార్జ్ చేస్తాం, రెండు వందల యాభై రూపాయలు. మనకి ఈ షెడ్లో ఈ మూలన ఒక కెమెరా స్తంభాలకి ఉంది. మొత్తం నాలుగు కెమెరాలు. ఈ బయట ఉంటే అంతకుముందు ఇక్కడ ఈ స్తంభానికి అర కనిపిస్తుంది, ఈ చెక్క ఒకటి కట్టి ఈ చెక్క పెట్టి దాని మీద పెట్టా. అది వాటర్కి వర్షం వల్ల తడిసి ఆగమైపోయింది. ఇప్పుడు ఇది సేపు బాగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బ్యాచ్లో నాకు వచ్చిన లాస్ మొత్తం ఆ బ్యాచ్లో కవర్ అవ్వాలని మీ అందరూ దీవించండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.